Hi friends, welcome to our channel. విహారీని చేతులు కట్టేసి నోట్లో గుడ్డ కట్టేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు పోలీసులు. కమిషనర్ వెళ్ళిపోయిన తర్వాత ఇటు లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అసలు విహారీ గారిని ఎక్కడ బంధించినట్టు, ఎవరు తీసుకెళ్ళి ఎక్కడ దాచిపెట్టారు నాకు అర్థం కావట్లేదు. విహారీ గారిని ఎలా విడిపించాలి, ఇదంతా ఎవరు చేస్తున్నారు అని చెప్పి ఆలోచించుకుంటూనే వెళ్తూ ఉంటుంది. ఇటు విహారీని అలా బంధించేసి పోలీసులందరూ కలిసి బయటికి తీసుకొని వస్తారు. ఎవరూ చూడకుండా అలా జీప్ని సిద్ధంగా ఉంచి దాంట్లోకి విహారీని ఎక్కిచ్చేస్తూ ఉంటారు బలవంతంగా. విహారీకి అర్థమవుతూ ఉంటుంది, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, నన్ను ఏదో చెయ్యాలని చూస్తున్నారు, ఎలా బయటపడాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. విహారికి అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. అలా జీప్లో బలవంతంగా ఎక్కిస్తూ ఉండగా దూరం నుంచి లక్ష్మిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి అక్కడ వెళ్తుంది, ఇప్పుడు లక్ష్మిని ఎలా పిలవాలి అని చెప్పి చూస్తూ ఉంటాడు. కానీ విహారీని అలా బలవంతంగా పోలీసులు జీప్లోకి ఎక్కిచేస్తూ ఉంటారు. విహారీ ఒక ప్లాన్ చేస్తాడు. తన చేతికి ఉన్న కడియాన్ని అలా కింద పడేస్తాడు. లక్ష్మి ఇది చూసి నన్ను గుర్తుపడుతుంది, ఎలాగైనా వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి ఆలోచించి ఇక అలా పడేసి వెళ్ళిపోతాడు. లక్ష్మికి తన మనసుకి అనిపిస్తూ ఉంటుంది, విహారీ గారు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుగా నా మనసు చెబుతోంది అని చెప్పి చుట్టుపక్కల అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు దూరంగా విహారీని జీపులో ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోతున్నట్టుగా చూస్తూ ఉంటుంది. విహారీ గారు, విహారీ గారు అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కానీ పోలీసులు చాలా ఫాస్ట్గా జీప్ని విహారీని ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడికో వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇక లక్ష్మికి ఏమీ అర్థం కాదు. అలా జీప్ దగ్గరికి వెళ్ళిపోయేటప్పటికి కింద విహారీ పడేసిన ఆ కడియాన్ని చూస్తుంది. ఇది విహారీ గారిదే అంటే ఖచ్చితంగా విహారీ గారు ఆ జీప్లో తీసుకువెళ్ళిపోతున్నారు పోలీసులు. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అంటూ ఆ జీప్ వెనకాలే ఫాలో అవుతూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ విహారీ బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలి, ఇల్లు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను అంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. లక్ష్మి వెనకాలే అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీ గారిని పట్టుకోవాలి, నేను విడిపించాలి, విహారీ గారిని ఏమీ కాకూడదు అంటూ వెళ్తూ ఉంటుంది. అటు పక్కన అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా విహారీ చంపేస్తారు పోలీసులు, కాబట్టి మన ప్లాన్ ప్రకారం ఇక అనుకున్నది మనం జరిగినట్టే. నేను ఇక ఈ సామ్రాజ్యానికి అంతటికి నేనే అధిపతిని, నేనే ఇక అన్నీ చూసుకుంటాను. ఇక విహారీ గోల వదిలిపోయినట్టే మనకి శాశ్వతంగా అని ఆనందపడుతూ ఉంటుంది. ఇక అక్కడ విహారీని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు పోలీసులు. ఇక ఒక్కసారిగా జీప్కి అడ్డంగా ఒక వ్యక్తి అడ్డు రావటంతో డ్రైవర్ జీప్ని ఆపేస్తాడు. ఎవరా అని చెప్పి చూడటంతో అక్కడ లక్ష్మి ఎదురుగుండా ఉంటుంది. జీప్కి అడ్డుపడుతుంది. జీప్ని వెళ్ళనివ్వకుండా ఆపేస్తూ ఉంటుంది లక్ష్మి. ఏమైందిరా అని పోలీస్ అడగటంతో, చూడండి సార్, ఆ అమ్మాయి మళ్ళీ వచ్చింది అని అనటంతో, ఈ అమ్మాయి మనల్ని వదిలిపెట్టేలాగా లేదు, వీడిని ఎలాగైనా విడిపించాలని ప్రయత్నం చేస్తుంది, దాని సంగతి ఏంటో తేలుద్దాం అంటూ ఇక పోలీసులు కిందకి దిగుతారు. ఏంటి నువ్వు మా దారికి ఎందుకు అడ్డు వస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. విహారి గారిని మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? విహారి గారిని దయచేసి వదిలేసేయండి అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. వదలం, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అంటూ పోలీసులు లక్ష్మిని పక్కకి లాగేస్తూ ఉంటారు. ఇక విహారికి లక్ష్మి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అయితే మీరు ఎలా విడిచిపెట్టరో నేను చూస్తాను అంటూ పోలీసుల్ని అక్కడి నుంచి కదలనివ్వకుండా అడ్డుపడుతూనే ఉంటుంది. ఇక విహారిని ఎలా విడిపించి లక్ష్మి తీసుకువెళ్తుందో చూద్దాం.